స్టేజ్ పై ఉన్న పెద్దలు, అలాగే స్టేజ్ ముందర ఉన్న రైతులు, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి, ముఖ్యంగా నాకు తెలిసి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా పెద్ద రైతులే వచ్చారు.
తెలుగుదేశం పార్టీ మద్దతు తెలుపాలి, తెలుగుదేశం పార్టీ మద్దతు, తెలుగుదేశం పార్టీ ఏం చెప్తే అది తెలుగుదేశం పార్టీ మన నాయకులు వెంట
చిన్న రైతులు ఎందుకు రాలేదు తెలియదు, అది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే డబ్బులు పోయేది మొత్తం చిన్న రైతులకే, ఇక్కడ ఉన్న వారికి తెలియదేమో. చిన్న రైతు చిన్న రైతులు అంటే ఎన్ని ఎకరాలు? ఐదు ఎకరాలు ఎప్పుడు చిన్న రైతు కాడు. ఎకరా రెండు ఎకరాలు ఉన్నవారు చిన్న రైతులు. ఐదు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు కూడా చిన్న రైతు అంటే అది లేని జనాభా చాలా ఉంది. నేను మళ్ళీ ఆ విషయానికి వస్తాను. సో ఈ రోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు కూడా రైతు కుటుంబంలో జన్మించిన మహానుభావులు. మరి ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారు కూడా ఒక రైతు బిడ్డే కాబట్టే మన పార్టీ సింబల్లో నాగలి ఉంటుంది. ఆ నాగలి పెట్టిన ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అంటే ఆయన కూడా రైతు బిడ్డ కాబట్టి. తదనంతరం వచ్చిన వారి అల్లుడు, మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నిజం చెప్పాలంటే చిన్న రైతు, రెండు ఎకరాలని ఆయన గౌరవంగా చెప్పుకున్నాడు. నేను రెండు ఎకరాల రైతు కుటుంబంలో పుట్టి ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాను అని. అంటే అది ఒక ఇన్స్పిరేషన్.
బ్రహ్మాండంగా రైతుల తరఫున ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
వేల ఎకరాలు ఉన్న వాళ్ళని చూసా, వందల ఎకరాలు ఉన్న వాళ్ళని చూసా. ఒక ఎకరా రెండు ఎకరాలు అంటే వారిద్దరు అన్నదమ్ములు డివైడ్ అయితే ఒక్కొక్క ఎకరా వస్తుంది.
ఎందుకంటే రాను రాను లేబర్ కాస్ట్ ఎక్కువైపోతా ఉంది. ఈ ఉపాధి హామీ పథకాన్ని కొద్దిగా వ్యవసాయానికి అనుసంధానం చేస్తే కొద్దిగా అన్నా వ్యవసాయదారులకు రిలీఫ్ ఉంటుంది.
ఒక ఎకరా రైతు కుటుంబంలో పుట్టాను అని ఆయన ఏ రోజు భావించలే.
మరియు
ఆయన రైతుల కోసమే హెరిటేజ్ డైరీని ప్రారంభించారు.
పార్టీ మనది ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆయన అనుకోని ఉంటే ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు భారతీ
తెలుగుదేశం పార్టీ
ఎన్ని కోట్లు వాళ్ళకి మంచి
సిమెంట్స్ లేదా అంటే గాలి జనార్దన్ రెడ్డి లాగా ఏ iron steel factory, Brahmani steels లేదా ఇంకా అనేక రకాల మైనింగ్స్ అన్ని కూడా చేసి ఉండొచ్చు.
కర్ణాటకలో కూడా ప్రతి అంటే ఒక రూపాయి కూడా కొట్టం లేదు.
వారి తండ్రి వారి కుటుంబం నేర్పిన నేపథ్యం రైతులు.
అలాంటిది వాళ్ళు దాన్ని మీరు చూపిస్తారు. ఈ రోజు ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, మనకన్నా ఎక్కువ ఏ దేశం దేశంలో ఏ ఇచ్చుంటే దాన్ని ఛాలెంజ్ సపోర్ట్ చేయాలా?
రైతు కుటుంబ సభ్యుడిగా పాడి రైతులను ఆదుకోవాలని ఆనాడు హెరిటేజ్ డైరీ పెట్టి ముప్పై సంవత్సరాలు పూర్తయింది.
తప్పకుండా ఎవరు.
పాలమ్మే ఒక ముఖ్యమంత్రికి వస్తే ఒక రూపాయి రెండు రూపాయలు మార్జిన్ వస్తుంది. కానీ సిమెంట్ అమ్మిన ముఖ్యమంత్రి మనకందరికీ తెలుసు, తన భార్య పేరు పైన భారతీ సిమెంట్స్ అని పెట్టాడు. రెండు వేల ఎనిమిది వందల అరవై కోట్లకి నలభై ఎనిమిది పర్సెంట్ వాటా అమ్మాడు. ఎప్పుడు అమ్మాడు? గడిచిన పది సంవత్సరాల క్రితమే ఆ వాటా అమ్మితే అన్ని వేల కోట్ల ఆదాయం వచ్చింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే రైతులకి మన ముఖ్యమంత్రి రైతు పక్ష నాయకుడు.
రైతు కుటుంబంలో జన్మించాడు కాబట్టి రైతుల కష్టం తెలుసు కాబట్టి అప్పుడేగా దొరబాబన్న చెప్పినట్టు డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, రైతులకు అనేక రకాలుగా సబ్సిడీలు ఇచ్చే దాంట్లో మన తెలుగుదేశం ప్రభుత్వం ముందంజలో ఉండేది. మొన్న అందరూ మాట్లాడుతూ మన మామిడి గురించి మాట్లాడారు. ఒక్క చిత్తూరులో మామిడి రైతులు ఇబ్బంది పడుతున్నారని కలెక్టర్ గారి దృష్టికి వస్తే కలెక్టర్ గారు మమ్మల్ని ముగ్గురు ఎమ్మెల్యేలు అందరినీ ఆహ్వానించారు. బట్ ఆ రోజు మేము ముగ్గురం పాల్గొన్నాం. రైతులు ఒక పక్క, ఫ్యాక్టరీ వాళ్ళు ఒక పక్క. రైతులకి ఏ మాత్రం గిట్టుబాటు అయితే అట్లీస్ట్ వాళ్ళు పెట్టిన పెట్టుబడి వస్తుంది అంటే పదిహేను రూపాయలు చెప్పారు రైతులందరూ. ఫ్యాక్టరీలో ఏమో పక్క రాష్ట్రంలో నాలుగు ఐదు రూపాయలకి మామిడి దొరుకుతుంది, మేము ఆడ ఐదు రూపాయలకు దొరికినప్పుడు పదిహేను రూపాయలు ఇవ్వలేము కదా అని చెప్పి ఫ్యాక్టరీ యాజమాన్యం అంతా ఒకటిగా ఉంటే సమయాభావం లేదు, ఇంకా ఎక్కువగా మీటింగ్లు పెట్టుకునే టైం లేదు, ఏదో ఒక కట్ ఆఫ్ ప్రైస్ క్లోజ్ చేయాలి అంటే ఆ రోజు నేనే ముందుకొచ్చి అట్లీస్ట్ పన్నెండు రూపాయలన్న రైతులకి ఇద్దాము, నాలుగు రూపాయలు సబ్సిడీ, ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళని ఇచ్చి పన్నెండు రూపాయలతో ఈ మ్యాంగో రైతులను ఆదుకోవాలని కలెక్టరేట్లో ఆ రోజు కలెక్టరు మేమందరూ నిర్ణయిస్తే మా ముఖ్యమంత్రి గారు దాన్ని గౌరవించి ఖచ్చితంగా నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తాను, ఫ్యాక్టరీ వాళ్ళంతా ఎనిమిది రూపాయలు ఇచ్చి తీరాలి అని చెప్పి ఆదేశించి సబ్సిడీ కూడా రిలీజ్ చేయడం జరిగింది జీవో. అయితే చిత్తూరుకు సంబంధించి కొందరు వ్యక్తులు ర్యాంపుల ద్వారా కావచ్చు, లేదా ఫ్యాక్టరీ వాళ్ళని బెదిరించే అలవాటు వాళ్ళకి, ఆ గత ప్రభుత్వంలో బెదిరించి సప్లై చేసినట్టు ఈ ప్రభుత్వంలో కూడా బెదిరించి సప్లై చేస్తున్నారు. ఖచ్చితంగా మా కలెక్టర్ గారు నిస్వార్థం లేకుండా నిజాయితీగా స్వచ్ఛందమైన రైతులకి చెందాల్సిన డబ్బుల్ని ఎక్కడైతే రైతులు తోలారో వారందరికీ కూడా ఆ డబ్బు చెందాలని మేము తెలియజేయడం జరిగింది. నాలుగు రోజుల ఆలస్యమైనా మీ డబ్బు జీవో రూపంలో వచ్చి బ్యాంకులో ఉంది. మన చిత్తూరు రైతులందరికీ కూడా ఎవరైతే న్యాయంగా తోలిన రైతులు ఉన్నారో వారందరికీ ఆ నాలుగు రూపాయల సబ్సిడీ, ఎనిమిది రూపాయలు కానీ ఫ్యాక్టరీ వారు ఇవ్వకపోతే ఎవరైతే ఫ్యాక్టరీలు తోలుకొని రైతులకి కానీ ఏమైనా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా నేను ఈ మీడియా ముఖాంతరం ఆ ఫ్యాక్టరీ యాజమాన్యానికి చెప్తున్నా, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఫ్యాక్టరీ అనేది పెట్టి తీరతా. ఎవరికైతే అన్యాయం చేశారో వారందరికీ కఠిన శిక్ష విధించే విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి వారి ఫ్యాక్టరీలన్నింటినీ కూడా లాక్డౌన్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు ముఖ్యంగా మ్యాంగో రైతా, మామిడి ఇది మిర్చి రైతా, లేదంటే టమాటా రైతా అని కాదు, అందరూ రైతులకి ఇరవై వేల రూపాయలు మేము ఎలక్షన్ సమయంలో సంవత్సరానికి రైతు భరోసా ఇస్తాము. అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం కింద ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అప్పుడే చెప్పినట్టు ఎవరికైనా కొన్ని కారణాల వల్ల అది జమ కాకపోతే హెల్ప్ లైన్ పెట్టామని చెప్పారు ఇప్పుడే మా వేణుగారు. మీరందరూ కూడా అంటే యాభై ఎకరాలు అరవై ఎకరాలు పెట్టుకొని మళ్ళీ వచ్చి మాకు రాలేదన్నదండి. ఇది చిన్న రైతుల్ని ప్రోత్సహించడానికి దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక అద్భుతమైన ఆలోచన తీసుకొని వారికి సహకారం చేయాలి, వారిని ప్రోత్సహించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు సందేశాన్ని ఇస్తున్నారు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు. కాబట్టి నేను ఎక్కువసేపు సమయం తీసుకోలే. మీ అందరూ రైతులకి ఒకటైతే చెప్పదలుచుకున్నా, తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే రైతు పక్షాన రైతుల కోసం పెట్టిన పార్టీ కాబట్టి మీరందరూ కూడా రైతులు ఒకటై ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఉమ్మడి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా రానున్న రోజుల్లో అది ఏ ఎలక్షన్ అయినా కావచ్చు, జెడ్పీ ఎలక్షన్ కావచ్చు, ఎంపీపీ ఎలక్షన్ కావచ్చు, లేదంటే ప్రభుత్వానికి ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మీ రైతుల మద్దతు మొత్తం తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ, ఈ ప్రభుత్వం ఉంటే మాత్రమే నిరుపేదలకి నిజాయితీగా నిన్న ఒకటో తేదీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు రైతులకి అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది. రేపు మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు నుండి ఇవ్వబోతున్నాం. అలా రాబోయే రోజుల్లో అప్పుడే మా అక్కగారు అడిగినట్టు శ్రీనిధి కావచ్చు, లేదా తల్లికి మేము వందనం కూడా మొన్ననే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు జమ చేయడం జరిగింది తల్లుల ఖాతాలో. కాబట్టి మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం, చెప్పింది చేసే ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, దయచేసి ప్రతి ఒక్కరిని నేను మరొకసారి కోరుకునేది, ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా ఇచ్చిన మాట నిలుపుకోవడానికి ఆరు దిశలు కష్టపడుతున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులందరికీ కూడా నా పేరు పేరున.